దేవుని బిడ్డలారా, ఈ దినము యోబు ఇరవై మూడు పదవ వచనాన్ని ధ్యానిద్దాం. నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, యోబు భక్తుని శోధన గురించి మనకన్ని విషయాలు తెలుసును. ఏ విధంగా దేవుడు మరి సాతానికి యోబు విషయంలో అనుమతించినాడో మనకు తెలుసు. యోబు ఎన్ని కష్టాలు శోధనలు అనుభవించినాడో మనకు తెలుసు. అయితే యోబు నేర్చుకున్న విషయం ఏంటంటే, నేను శోధింపబడిన తర్వాత సువర్ణం వలె నేను అగుదును అంటున్నాడు. ఎంత గొప్ప అనుభవమో చూడండి. ఆయన విశ్వాసాన్ని మనం గమనించాలి. చాలాసార్లు మనకు ఏదైనా శోధన కలిగినప్పుడు మనం బాధపడుతూ ఉంటాం. దేవుడు నాకే ఎందుకు ఇట్లా చేస్తుండు అని బాధపడుతూ ఉంటాం. దేవుడు నాకే ఈ శోధనలు ఎందుకు ఇస్తుండు అని బాధపడుతూ ఉంటాం. మనం ఒక విషయాన్ని మర్చిపోకూడదు. అదేంటంటే, ఏది వచ్చినా కూడా దేవుడు దాన్ని మేలుకే మార్చగలడు. అంతేకాకుండా దాని ద్వారా దేవుడు మనల్ని సువర్ణం వలె మారుస్తాడు. శ్రమల ద్వారా, శోధనల ద్వారా మానవుని దేవుడు పరిపూర్ణం చేయడానికి అనుమతిస్తాడు తప్ప మనం నాశనం కావాలన్న ఉద్దేశము ఏమాత్రమో దేవునికి ఉండదు. దేవుని బిడ్డలారా, దేవుడు ఏది చేసినా ఒక ఆలోచన, ఒక పర్పస్ తోటి ఆయన అనుమతిస్తాడు. ఆయన దానిని చేస్తాడు. అదేంటంటే మనము క్రీస్తులో పరిపూర్ణం కావాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే ఈ శోధనలు, ఈ కష్టాలు సంభవిస్తున్నాయి. మనము యోబు వలె నమ్మకంగా ఉన్నట్లయితే, విశ్వాసముతో ఉన్నట్లయితే దానిని దేవుడు సువర్ణముగా మార్చడానికి, దాని ద్వారా మనల్ని సువర్ణముగా మార్చడానికి దేవుడు వాడుకుంటాడు. అట్టి కృప, అట్టి జ్ఞానం, అట్టి సహనము దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.